ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో 40 రోజులు పాల్గొన్న మనకు ఆయన తన శ్రమల్లో మన శ్రమలను కొట్టివేసి ఆయన అద్భుత జయంలో మనల్ని భాగస్వామ్యులను చేస్తూ విజయం ఇచ్చిన పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువుకు వందన మరణాతలు తెలుపుతూ ఎప్రిల్ 22వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని జయవాక్య వాగ్దానం 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 57వ వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసు ప్రభువు సిలువలో మరణం పొంది మూడవ నాడు పునరుత్థానుడిగా జయము పొందినారు. ఆ జయమే మన జయము. ఆయనను నమ్ముకుని రక్షణ పొందిన వారముగా పాప విమోచన విముక్తి పొందిన మనకు ఆ జయం ఇచ్చిన దేవాది దేవునికి స్తోత్రములు చెల్లించుకోవాలని వాక్యము సెలవిస్తుంది. ఈ వాగ్దానం ద్వారా జయం అనుగ్రహిస్తున్న దేవునికి స్తోత్రములు చెల్లించుదుముగాక. ఆమేన్. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో 40 రోజులు ఆయన శిలువ నీడలో నడిచిన మనము ఆ శ్రమలను జయించి మృత్యుంజయుడైన యేసుక్రీస్తు ప్రభువు పొందిన జయమే మన జయము. అందుకే దేవదాసయ్య గారు రాసిన జయము కీర్తనలు జయశబ్దంతో పాడండి అనే పాటలో యేసుక్రీస్తు ప్రభువు పొందిన జయమే ఎల్లవారికి అవును, కోరిన వేడిన ఎల్లవారికి అవునని చెప్పారు. కావున మన శ్రమలను తన సిలువలో బలియాగం ద్వారా కొట్టివేసి జయము పొందిన యేసుక్రీస్తు జయములో మనలను భాగస్వాములను చేయమని కోరితే వేడితే ఆ జయమే మన జయం. కనుక జయోత్సాహంతో ఆయనను మహిమపరిచే వారంగా ఆ జయములో మనకు విజయం అనుగ్రహించునుగాక. ఆమేన్. పునరుత్థానుడిగా విజయుడైన యేసుక్రీస్తు దీవెనలు మనందరిపై ఎల్లప్పుడూ కుమ్మరించి తన జయమును మనందరిపై వర్షింపచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.